Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వతో రవ్వ కేసరి తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ రవ్వ కేసరిని ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేయండి. ఈ నెయ్యిని లో ఫ్లేమ్లో కరిగించండి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ను వేయండి. డ్రై ఫ్రూట్స్ అంటే కిస్మిస్, జీడిపప్పు, సన్నగా కట్ చేసిన బాదం పప్పు. ఈ డ్రై ఫ్రూట్స్ని లో ఫ్లేమ్లో కలుపుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ మొత్తం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే నెయ్యిలో 1 కప్పు గోధుమ రవ్వను వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి. గోధుమ రవ్వ ఫ్రై అయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ను వేసి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ రవ్వ దగ్గర పడేంత వరకు ఉడికించండి. రవ్వ ఇలా దగ్గర పడ్డాక 1 కప్పు పాలు, అలాగే 1 కప్పు బెల్లం, 4 కచ్చా పచ్చాగా దంచిన విలాచీలను వేసుకొని బెల్లం పాలు దగ్గర పడేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించండి. కొలతలు అన్నీ ఒకే కప్పుతో తీసుకుంటే రవ్వ కేసరి పర్ఫెక్ట్గా వస్తుంది. రవ్వ ఇలా దగ్గర పడ్డాక డ్రై ఫ్రూట్స్ను వేసి ఒకసారి కలిపితే ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వ కేసరి రెడీ. చూసారా, ఒక 10 నిమిషాలలో గోధుమ రవ్వతో ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇలా రెడీ అయిన రవ్వ కేసరిని ప్లేట్లోకి తీసుకొని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోండి. ఈ రవ్వ కేసరిలో మనం వాడిన గోధుమ రవ్వ, బెల్లం వంటికి చాలా మంచిది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.